sangareddy పట్టణం gollagudem ఎంఆర్ఎఫ్ కాలనీలో గణపతి నిమజ్జన మహోత్సవం విశేషంగా చోటు చేసుకుంది. 11 రోజుల పాటు నియమ నిష్ఠలతో పూజలు జరిపిన ఆది పూజ్యుడిని శనివారం భక్తి ప్రపత్తులతో కాలనీ వాసులు ఘనంగా సాగనంపారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీటీసీ లాడె మల్లేశం, మాజీ కౌన్సిలర్ లాడె మనీలా మల్లేశంలు ప్రధాన అతిథులుగా హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. వినాయక నవరాత్రోత్సవాల సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీల్లో ప్రతిభ చూపిన విజేతలకు లాడె మనీలా మల్లేశం జ్ఞాపికలను అందజేశారు. వాతావరణం పండుగ శోభతో కళకళలాడింది. చిన్నారుల నృత్యాలు, మహిళల కోలాటాలు, భజన బృందాల గానాలు కాలనీలో ఉత్సవ సందడిని మరింత పెంచాయి. ఉట్లు కొట్టే ఆటపాటలతో చిన్నా పెద్దా తేడా లేకుండా అందరూ ఆనందోత్సాహాల్లో మునిగిపోయారు. తరువాత తొలి మొక్కుల దేవుడిని ఘనంగా ఊరేగించి భక్తుల భగవన్నామ స్మరణల మధ్య గంగమ్మ ఒడిలోకి చేర్చి నిమజ్జనాన్ని జరిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు లాడె మల్లేశం, లాడె మనీలా మల్లేశంలను కాలనీ ప్రజలు శాలువాలతో సన్మానించి తమ గౌరవాన్ని తెలిపారు. గణనాథుని నిమజ్జన మహోత్సవంతో mrfcolony భక్తి ఉత్సాహాల సమ్మేళనానికి వేదికైంది.
నమ పార్వతీ పతయే హర హర మహదేవ శంభో శంకర. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా. జై బోలో ganesh మహారాజ్ కి. అరే గల్లు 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 గజ్జల మోత మా బొజ్జ గణపయ్య నీకు గంటల మోత. దన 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 దప్పుల మోత మా దండి గణపయ్య నీకు వేడుకలాట. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. లల్లాయిరే మ్యూజిక్, లల్లాయిరే మ్యూజిక్, లల్లాయిరే. నడుముకు నాగులు సుట్టిన వాడా, కాళ్ళకు గజ్జలు గట్టి నువ్వు వాడారావా. మూషిక వాహనము ఎక్కి గణపతి దేవా ముల్లోకాలన్నీ ఏలగరావా. అరే రావయ్య రావయ్య శ్రీ గణనాథ, సిద్ధి బుద్ధి సైత మా శ్రీ గణనాథ.
అదే వక్రతుండ ఏకదంత ఓ గణనాథ, మా బాధలన్నీ నువ్వు ఇక వాపగరావా. దండిగ మండపాలు వేసినమయ్యా, బహు దండిగ పూజలు నీకు చేసేమయ్యా. అదే శివ శివ శంకర శ్రీ గణనాథ, మా చిత్తమంత నీ మీదే నిలిపితివయ్యా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఎంఆర్ఎఫ్ కాలనీలో ఈరోజు గణేషుని శోభయాత్ర చేసుకోవడం జరుగుతుంది. 11 రోజుల పాటు కూడా మరి పూజలు అందుకున్న వినాయకుడు మరి ప్రజలందరినీ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మరి అదేవిధంగా ఈరోజు మరి గిఫ్టులు ఇవ్వడం కూడా జరిగింది. గేమ్స్ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇంకా ముందు కూడా భారీ ఎత్తున కూడా చేసుకోవడం జరుగుతుంది. మీ అందరి సహకారం ఉంటే మేము ఇంకా ముందుకు కూడా వెళ్ళగలుగుతాం. మరి ఆ వినాయకుని ఆశీస్సులు ప్రజలందరికీ ఉండి అందరు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జై గణేష.
మనీలా మేడం గారికి ముందుగా కృతజ్ఞతలు మేము తెలుపుకుంటున్నాము. ఇక్కడ కాలనీలో జరిగే ప్రతి కార్యక్రమానికి చాలా బాగా వాళ్ళ రెస్పాన్స్ చాలా బాగుంటుంది. చాలా బాగా మాకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. అంతేకాకుండా మేము చేసుకునే ప్రతి కార్యక్రమంలో మాకు వాళ్ళు చాలా చేదోడు, ఏమంటారు?
జై బోలో ganesh మహారాజ్ కే జై, బోలో ganesh మహారాజ్ కే. ఈరోజు మన ఎంఆర్ఎఫ్ కాలనీలో, sangareddy పట్టణంలో గల ఎంఆర్ఎఫ్ కాలనీలో ఆ మహాదేవుడు గణపతి స్వామి వారి 11 రోజులు అందరూ పవిత్రంగా పూజలు చేసుకొని ఈరోజు శోభాయాత్రకు స్వామివారిని nimajjanam చేయాలనే ఆలోచనతో శోభయాత్రకు విచ్చేసినటువంటి కాలనీ పెద్దలు, చిన్నలు, మహిళా సోదరిమణులకు మరియు నా తోటి మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియపరుస్తూ ఈరోజు రకరకాల కార్యక్రమాలు ఈ 11 రోజుల్లో జరిపిండు మన ప్రభు సార్ గారు. సార్ చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ స్పోర్ట్స్ కానీ క్విజ్ కానీ మహిళలకు రకరకాల పోటీలు జరపడం జరిగింది. ఈ స్వామివారి ముందు అందరు ఆనందంగా ఈ 11 రోజులు జరపాలనే ఆలోచనతో డైలీ ఒక కార్యక్రమం, కుంకుమార్చన మరియు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈరోజు వాళ్ళందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసి ఎవరైతే ఆర్గనైజింగ్ చేస్తున్నారో వాళ్ళు సహకరించిన వాళ్ళందరికీ కూడా అభినందించుకుంటూ ఇట్టి శోభయాత్ర ముగించడం జరుగుతుంది. ఆ గణపతి స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి స్వామివారి కృప అందరిపైన ఉండి ఆయుర ఆరోగ్యాలతో ఉండి అందరూ వర్ధిల్లాలనే ఆశీస్సులు ఉంచాలని చెప్పేసి కోరుకుంటూ జై బలో ganesh మహారాజ్కి జై.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.